హాయ్ అందరికీ, ఈరోజైతే నేను పొట్టు మినపప్పుతో చేసిన minapa sunnundalu అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే మన ఆరోగ్యానికి చాలా మంచిది. రోజుకొక లడ్డు తిన్నాము అని అంటే మన హెల్త్కి అయితే చాలా మంచిది. మీరైతే తప్పకుండా చేసి చూడండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో పంచదారతో చేసినవైతే నేను పెట్టాను. మీకు లింక్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్అవుట్ చేయండి. మనమైతే ఇప్పుడు చేసేది బెల్లంతో చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను చెప్పినట్లు మీరు కూడా చేసి చూడండి. ఇక్కడ చూసారు కదా, నేను వచ్చేసి కేజీ మినపప్పు అయితే తీసుకున్నాను, పొట్టు మినపప్పు. మనకి పొట్టు లేని మినపప్పుతో చేసుకున్నా బాగుంటుంది, అలాగే పొట్టు ఉన్న మినపప్పుతో చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనమైతే మినపప్పుని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదు, మాడిపోతే మళ్ళీ టేస్ట్ అంతా మారిపోయిద్ది. లో ఫ్లేమ్లో పెట్టుకుని మీరు తిప్పుకుంటూ ఉండండి. మనకి వేగుతుంటే ఆ స్మెల్ తెలిసిపోతుంది, అది కూడా పొట్టు ఉంటుంది కదా. ఈ లోపైతే మనం ఇక్కడ బెల్లం తురిమేసేసుకుందాము. కేజీ మినపప్పుకి మీరు అర కేజీ బెల్లం తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కరెక్ట్ స్వీట్ అయితే ఉంటుంది లడ్డు వచ్చేసి. ఇక్కడ చూసారు కదా, లో ఫ్లేమ్లో పెట్టుకుని మనమైతే పొట్టు ఇట్లా మినపప్పునైతే ఇట్లా వేయించుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం కట్టేసేసి ఆరిపోయే వరకు కూడా మనం పక్కన పెట్టేసేసుకుందాము మినపప్పుని. ఇక్కడ చూసారు కదా, ఆరిపోయిన తర్వాత మనమైతే మిక్సీ వేసుకుందాము. మనము మరీ పౌడర్ లాగా వద్దు, అందుకని చెప్పి బరక్కా కూడా వద్దు, మనకి ఉండకి వచ్చే విధంగా చూసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను తురిమి పెట్టుకున్న బెల్లాన్ని అయితే మనం పొడి వేసుకుని కొంచెం తీసి పక్కన పెట్టేసేసుకుని కొంచెం పొడిలోనే మనం వేసుకుని బెల్లాన్ని ఇట్లా మిక్సీ వేసుకుందాము. ఇలా వేసుకుని మొత్తం కలిపేసి పక్కన పెట్టుకుందాము. నేను చెప్పాను కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. మనకి పొట్టు వేగటానికి మాత్రమే కొంచెం టైం పడుతుంది, అది కూడా చెప్పాను కదా. పొట్టు మినప్పప్పు అయితే మీరు చూసుకుంటూ వేయించుకోండి, అప్పుడే మనకి లడ్డు చాలా టేస్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, నేనైతే మొత్తం పప్పు ఇట్లా మిక్సీ వేసేసాను. ఇదంతా ఇప్పుడు మనము మిక్స్ చేసేసుకుందాము. మనకి ఈ పౌడరు అలాగే బెల్లము మొత్తం చూసారు కదా, ఇలా మంచిగా అయితే మిక్స్ అవ్వాలి. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయింది, యాలుక్కాయ పొడి కూడా మీరైతే మిక్సీ వేసినప్పుడే వేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే నెయ్యి ఇట్లా కరగబెట్టేసేసుకుని పెట్టుకున్నాను. నేను ఇది ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి, ఇది కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను. చాలా పులుసులుగా ఎంతో టేస్ట్గా ఉంటుంది నెయ్యి కూడా. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి, మన ఇంట్లోని నెయ్యి అయితే ఎలా తయారు చేసుకోవాలి అనేది. నేనైతే మొత్తం ఒకేసారి కాకుండా ఇట్లా కొంచెం కొంచెం తీసుకుని అయితే నేను కలుపుకుంటూ నేనైతే లడ్డు ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా అలాగే చేసి చూడండి. మొత్తం ఒకేసారి పోసాము అంటే నెయ్యి అంతా పిండికి అట్లా పట్టేస్తూ ఉంటుంది. కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉంటే మనకి సరిపోను నెయ్యి వేసుకుంటూ ఉండొచ్చు. చూసారు కదా, ఇట్లా మొత్తం మనమైతే కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడైతే ఉండలు చేసేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. పంచదారతో కంటే కూడా మనం బెల్లంతో చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బలం కూడా మనకిది. ఒక్క లడ్డు తింటే చాలు. చూసారు కదా, ఇలా అయితే లడ్డూలన్నీ చేసేసుకున్నాము.
నేను చెప్పినట్లు మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేశారు అని అంటే మీకు స్వీటు కరెక్ట్గా సరిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.